జబర్దస్త్లో జబర్దస్త్లో హోస్ట్ చేస్తూ అనసూయ తన ఇంటి పేరుని మార్చేసుకుంది జబర్దస్త్ కింద. అయితే తన హాట్ హాట్ అందాన్ని చూపిస్తూ మంచి యాంకరింగ్ చేస్తూ జబర్దస్త్ కిట్కి మరింత అడ్వాంటేజ్ తెచ్చింది. కానీ గత మూడు వారాలుగా అనసూయ జబర్దస్త్లో కనిపించటం లేదు. ఎప్పట్లాగే తన సోషల్ మీడియాలో అప్డేట్ గురించి లేదు. జబర్దస్త్ గురించి ఎప్పుడు అప్డేట్స్ ఇచ్చే అనసూయ అప్డేట్స్ ఇవ్వటం మానేసింది. ఇక మరొక షాక్ ఏంటి అంటే ఇక అనసూయ ఈ జబర్దస్త్ షో నుంచి బయటకు వెళ్ళిపోయిందా అంటే అవుననే అంటున్నాయి ఇంటర్నెట్ వర్గాలు. మరి అసలు నిజం ఏంటి అనే విషయంలోకి ఇప్పుడు తెలుసుకుందాం. అసలు విషయం ఏంటి అంటే సౌందర్య రాజన్, వర్షిణి సౌందర్య రాజన్ మనందరికీ తెలిసిన మనిషే. అయితే చందమామ కథలు అలాగే ఎన్నో సీరియల్స్లోనూ షార్ట్ ఫిల్మ్స్లోనూ సినిమాల్లోనూ నటించింది. ఆ తర్వాత తను చాలా ఫేమస్ అయింది మాత్రం ఢీ షోతోనే అని చెప్పుకోవాలి. ఢీ షోలో తను ఒక టీమ్ లీడర్గా వ్యవహరించి అందరి ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు తనంతట తానే ఒక సోషల్ మాధ్యమాలలో ఒక వీడియో పెట్టి ఒక పోస్ట్ పెట్టింది. ఏమని అంటే, నేను జబర్దస్త్లో పార్ట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంకా కొనసాగాలని అనుకుంటున్నాను. నేను రెండు ఎపిసోడ్స్ చేసినందుకే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక ఇంకా ఎన్నెన్నో కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తన ఇన్స్టాగ్రామ్లో పెట్టింది. దాంతో అక్కడ కన్ఫర్మ్ అయింది ఏంటి అంటే అక్కడి నుంచి అనసూయ వెళ్ళిపోయిందని, తన ప్లేస్లో వర్షిణి సౌందరరాజన్ వచ్చిందని తెలుస్తుంది. అయితే ఈ వర్షిణి అంతకు మునిపే తాను ఏంటో, తన టాలెంట్ ఏంటో, తన నటన ఏంటో, హావభావాలు ఏంటో అన్నీ నిరూపించేసుకుంది. మరి ఇంకా జబర్దస్త్కి వచ్చింది అంటే ఈ అమ్మడు ఫేట్ తిరిగినట్టే అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంతకు మునుపు అనసూయ, రష్మి కూడా అరాకొర అందాన్ని చూపించి పెద్దగా ఫేమస్ అవ్వలేదు. కానీ జబర్దస్త్తో మాత్రం సూపర్ ఫేమస్ అయిపోయారని చెప్పుకోవచ్చు. ఇక రష్ ఇక రష్మి అయితే ఏకంగా సినిమాల్లోకి వెళ్ళిపోయింది. ఇక ఈ అమ్మడు వర్షిణి అయితే ఇప్పటికే ఢీ షోతో మనందరికీ సుపరిచితమే. అయితే ఇప్పుడు జబర్దస్త్కి రావడంతో తెలియని ఆ కొంతమందికి కూడా తెలిసిపోయి చాలా ఫేమస్ అయ్యి యాంకర్గా మంచి లైఫ్ ఉన్నట్టు కనిపిస్తుంది. మరి చూద్దాం ఏది ఎలా జరుగుతుందో.